మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్ అట్టహాసంగా ప్రారంభం చేశారు. దాంట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు అయితే వాళ్ళ దగ్గర డీడీలు కట్టినటువంటి వారికి రూములు కేటాయించారు. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వలన వారు అందరూ బయట అమ్ముకోవడానికి చాలా చేస్తుండే వ్యాపారస్తులకి ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు, మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. కూరగాయల వ్యాపారం డిమాండ్ చేస్తున్నారు.
మార్కెట్ మా మున్సిపాలిటీ ఆఫీస్కు మేము 10,000 రూపాయలు కట్టినాం. మేము భాగ్యలక్ష్మి ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి పోతే కేర్ చేస్తలేరు. మమ్మల్ని వచ్చి మరి అందరు బయట కూకుంటారు, రూమ్లన్నీ వదిలిపెట్టి మేము డబ్బులు కట్టింది అంత వేస్ట్ అవుతుంది. ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని ఏందని అడుగుతలేరు, చేస్తలేరు. 10 సార్లు పోయినా మున్సిపాలిటీ ఆఫీస్కి ఒక్కళ్ళు కూడా మాకు రెస్పాండ్ అవుతలేరు. ఏంటిదని వచ్చి అడుగుతలేరు. ఎవరి గద్దెలు ఉన్నా కానీ గద్దెలు విడిచిపెట్టిపోయి రోడ్ల మీద కూకుంటారు. మాకు గిరాకీ అయితలేదు. మా మాలంతా వార పోసుకుంటాను. రోజు రోజు రోడ్ల మీద కూకుంటే పోలీసు వాళ్ళు పట్టించుకుంటారు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటారు. అంగడంగడ అవుతుంది. ఇప్పుడు ఈ ఇళ్ళ కత్తిరాసు ఉంది, మాకున్న బాధ ఎవరికి లేదు. మున్సిపాలిటీ వాళ్ళు అస్సలు పట్టించుకుంటలేరు. పోయి మేము 5-6 సార్లు కలిసినాం, సార్ దగ్గర కూడా పోయినాం. పోయి మరి ఏం సంగతి సార్ అని అన్నా కానీ ఆ చూద్దాం పోమ్మ చేద్దాం పోమ్మ అన్నాడు. మార్కెట్ అసలే డెవలప్మెంట్ లేదు. ఏంది డబ్బులు కట్టుకున్నాడు, సప్లై కూకున్నాడు, కిరాయి డబ్బులు అడుగు లేదు, ఏందని చూసు లేదు.
లాట్రిన్ షాపు లేవు, బాత్రూమ్ షాపు లేవు, మస్తు కష్టం అవుతుంది మా కాడలకు. ఈ మార్కెటే సౌకర్యం లేదు. మేము దత్తరకు సావు అందరు రోడ్ల మీద ఉన్నారు. మేము ఎక్కడికి ఒకట మా గిరాకీలకి ఏమి లేక మా నోట్ల మట్టు కట్టుకున్నట్టు.
రోజు 2-3 వేలు లాస్ అవుతాం.
ఈ తోవలు కావాలి తోవలు కావాలంటే వాళ్ళకు తోవలు తీయండి. రోడ్ల మీద ఒక్క మనిషి కనబడ్డా వాళ్ళ మాలు తీసుకుపోతారా, వాళ్ళని తీసుకుపోతారా, అది మీ ఇష్టం. మరి ఉన్న వాళ్ళందరూ బయటకు వెళ్తే ఇది ఎవరికన్నా అప్ప చెప్తాను చూస్తాను. మరి అట్లయితే చేస్తాను కావచ్చు, అందుకోసమే ఆగుతాను అనుకుంటాను.